Welcome to S A S T V. నేను మీ Abid Hussain. S B T speciality and orthopaedic hospital ప్రారంభించిన అతి కొద్ది కాలంలో అత్యంత ప్రజాదరణ సంపాదించుకుంది nellore లో. అలాగే రేర్ ఆపరేషన్స్ కూడా చేస్తూ మరి డాక్టర్ నవాజ్ షరీఫ్ మంచి పేరు గడించారు. ఇటీవల కూడా ఒక రేర్ ఆపరేషన్ చేశారని తెలిసి సాస్ టీవీ ఇక్కడికి వచ్చింది. మరి ఆ రేర్ ఆపరేషన్ ఏంటి, దాని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
నవాజ్ గారు, ఇటీవల ఒక రేర్ ఆపరేషన్ చేశారు మీరు అని విన్నాము, ఏంటది, దాని గురించి తెలియజేయండి.
అంటే రేర్ అని ఎందుకంటారంటే అది యూజువల్గా మనం మామూలుగా జరిగే కీళ్ళ మార్పిడి కంటే ఇది కొంచెం డిఫరెంట్ అండ్ కొంచెము ఇది కొంచెం రేర్ అనమాట యూజువల్గా జరిగేదాన్ని బట్టి. మామూలుగా మనకి మోకాలు అరగడం ఒక ఒక ప్రక్రియ, దాంట్లో గ్రేడ్ ఫోర్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే అరిగిపోవడంతో పాటు డిఫార్మిటీ వస్తుంది. సో అది యూజువల్గా వారస్ డిఫార్మిటీ అంటాం, అంటే దొడ్డి కాళ్ళ వస్తాయి. సో యూజువల్గా మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఏంటి అంటే వారస్ నీ వస్తుంది. కానీ కొంతమందికి ఏమవుతుందంటే కీలవాతం వల్ల మోకాలు అరిగిపోతాయి. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల కూడా మోకాలు అరిగిపోతాయి ఆ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల. వాళ్ళకి ఏంటంటే యూజువల్గా మెజారిటీ ఆఫ్ the పీపుల్కి ఎలా వారస్ డిఫార్మిటీ ఉంటుందో వీళ్ళకి వాల్గస్ డిఫార్మిటీ ఉంటుంది. అంటే దొడ్డికాల్లా కాకుండా క్లోజ్ అయిపోతారు అనమాట. సో వాల్గస్ డిఫార్మిటీ వస్తుంది. సో ఆ వాల్గస్ డిఫార్మిటీ కొంచెం రేర్. సో ఇప్పుడు మనం చూసిన పేషెంట్కి మీరు ఒకసారి చూడొచ్చు, అసలు రెండు కాళ్ళు ఎంత బాగా వాల్గస్ డిఫార్మిటీ. ఆమెకి twenty years old rheumatoid patient. So అప్పటి నుంచి మందులు కంటిన్యూస్గా వాడుతుంది. బట్ దాంతోపాటు మోకాలు అరిగిపోయినాయి, అరిగిపోవడంతో పాటు కాళ్ళు వంకరకు వచ్చేసినాయి. నా కాడికి మేము ఒక వన్ మంత్ బిఫోర్ వచ్చారు. మెడికేషన్స్ అన్నీ చూసి పెట్టాను. అప్పుడే వాళ్ళకి అడ్వైస్ చేశాను, అంటే మీరు లాస్ట్ స్టేజ్ గ్రేడ్ ఫోర్లో ఉన్నారని. తర్వాత వాళ్ళు ఒకసారి ఆలోచించి వస్తామని వెళ్ళారు. లాస్ట్ వీక్ వచ్చారనమాట. అంటే చాలా సివియర్గా ఉంది పెయిన్ అని నేను చూసి ఇంకా అడ్మిట్ చేసేసి నీ రీప్లేస్మెంట్ చేశాము. వాళ్ళకి బాగా ధైర్యం చెప్పాను ఫస్ట్. అంటే చాలా ఒబీస్ పేషెంట్ అందులో ఆమె. సో ఫస్ట్ మీరు చూస్తున్నట్లయితే ఎలా కాలు వంకరైనాయో. తర్వాత ఆపరేషన్ తర్వాత she very fine. ఇప్పుడు హ్యాపీగా ఆమె ఆమె ఫేస్లో హ్యాపీనెస్ చూడొచ్చు మనం. అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఆమె ప్రతిరోజు, అసలు ట్వంటీ ఇయర్స్ నుంచి ఆ కాలు నొప్పి రావడం వల్ల నడవడం మానేసింది. ఎలా నడిచేదంటే ఈ వస్తువులన్నీ కా చేతులు పట్టుకొని, ఏదైనా ఇంట్లో ఏదైనా టేబుల్స్ అలా పట్టుకొని నడిచేది. ఇప్పుడు మనము ఆపరేషన్ చేసిన నెక్స్ట్ డే ఇమ్మీడియట్గా నడిపించాము. సో మనం వాళ్ళనే అడిగి కనుక్కోవచ్చు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే, అంత she very happy. So అది మాకు సాటిస్ఫాక్షన్.
ఇరవై సంవత్సరాల నుంచి పెయిన్ ఎక్కువైపోయింది. మొన్న మూడు నెలల నుంచి. అప్పుడు సార్ కాడికి వచ్చాం. సార్ కాడికి వస్తే సార్ ఎక్స్రే తీసి కాళ్ళు పూర్తిగా అరిగిపోయినదమ్మా, నీకు ఆపరేషన్ చేయాలని అన్నాడు. అప్పుడు మొన్న అప్పటికి రెండు డబ్బులు లేక రెండు నెలల తర్వాత వచ్చి మళ్ళీ వచ్చి చేయించుకున్నాం సార్ కాడ. ఈ కాలు కూడా అరిగిపోయినది, మళ్ళీ సార్ కాడే చేయించుకోవాలి. రెండు కాళ్ళు బాగా పూర్తిగా అరిగిపోన్నాయి.
ఇప్పుడు ఎలా ఉందమ్మా ఆపరేషన్ చేయించిన తర్వాత?
ఆపరేషన్ చేసిన రోజే మరో రోజే నడిపించాడు సార్, బాగుంది.
సో ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు అయితే.
ఇరవై ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నాను నేను ఈ బాధ.
సో వచ్చిన తర్వాత మీ సమస్యకు పరిష్కారం దొరికింది, ఇప్పుడు హ్యాపీ.
దండం పెట్టుకోవాలి సార్ ఆ సార్కే. మాకు బడ్డ బాడుగు లేకుండా బెడ్లు బెడ్ ఇచ్చాడు, మందులు ఇచ్చాడు. మా పరిస్థితిని బట్టి ఆయనకి దండం పెట్టుకోవాలి.
సో మీ పరిస్థితిని బట్టి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు.
మంచోడు అతను, దండం పెట్టుకోవాలి అయ్యకి. ఇరవై సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నా నేను.
సో నొప్పి ఎట్లా ఉండేదమ్మా? తీవ్రంగా ఉండేదా ఇంతకుముందు?
అసలు నడిచేదాన్ని కాదు సార్. కింద మా అమ్మాయినన్నా పట్టుకొని నడిపి నడపాలి, మా ఇంటి ఆయనన్నా మా అమ్మాయినన్నా.
సో మీ బాధ అయితే మీ భావంలో వ్యక్తం అవుతుంది. సో ఇప్పుడు ఈ సంతోషం అంటే ఏడవలసిన క్షణం కాదు ఇది. సో సంతోషంగా చెప్పాల్సిన విషయం.
అవును, ఈ కాలు కూడా చేయించుకుంటాను సార్ కాడే.
రైట్. ఒకసారి ఇటువంటి పేషెంట్లు వచ్చినప్పుడు సో ఆనందంగా వారి బాధ మనకు అర్థమవుతూ ఉంది. సో మీరు ఎలా ఫీల్ అవుతారు ఇటువంటి ఆపరేషన్ సక్సెస్ చేసినప్పుడు?
అది అది ఆ సాటిస్ఫాక్షన్ మనం చెప్పలేము సార్. అది అదే నా వృత్తి అది. ప్లస్ ఇలాంటి కేసెస్ చేసినప్పుడు దాంట్లో వచ్చే satisfaction is very important for me. Monetary terms అలా కాదు, మనం చేసిన మన నేను చదువుకున్న చదువు ఒకరికి ఉపయోగపడుతుంది. అందులో వీళ్ళ ఇలాంటి వాళ్ళకి అంటే ఛాన్సెస్ తక్కువ ఉండడము, మానిటరీ అంటే వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చూసుకొని చేస్తే అదొక హ్యాపీనెస్.
అలాగే మనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ ఆపరేషన్ సక్సెస్ అయింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. చాలా దగ్గర చూపించాము ఇంతకుముందు, చాలా అమౌంట్ కూడా ఖర్చు అయింది మాకు. ఇప్పుడు సార్ చాలా తక్కువ అమౌంట్తోనే మాకు బాగా చేశాడు.
ఏం చెప్పేవాళ్ళమ్మా? బయట మీరు చూపించారు కదా, చాలా దగ్గర చూపించామన్నారు వాళ్ళు.
కీళ్ళవాతం ఉంది సార్, దానివల్ల అలా ఉందని చెప్పి మెడిసిన్ ఇచ్చేవాళ్ళు అంతే. అవి వేసుకుంటే అప్పుడు తగ్గుతుంది కానీ మళ్ళీ అలాగే అవడం జరిగేది.
వచ్చేస్తుంది.
సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత దానికి క్లియర్ చేశారు.
సో ఎక్కడికైనా
ఎక్కడికి పోయినా అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్తున్నారే కానీ పలాందమ్మ నీకు అని చెప్పిందేలా. ఈ సార్ కాడికి వచ్చిన తర్వాతే తెలిసింది పలాంది మా మా కాళ్ళు అరిగిపోన్నాయని
సో ఎవ్వరు కూడా మోకాళ్ళు అరిగిపోయినాయని చెప్పాల, మందులు ఇచ్చి పంపించేస్తున్నారు.
పంపించేసేది. ఇక్కడికి వచ్చిన తర్వాతనే సారు ఎక్స్రేలు తీసి రెండు ఒకటికి మూడు సార్లు ఎక్స్రే తీసినాడు. అప్పుడు తీసి కాళ్ళు మా కాళ్ళు అరిగిపోన్నాయమ్మ నీకని ఆపరేషన్ చేసి.
సో సమస్య అని కరెక్ట్గా గుర్తించారంటారు.
గుర్తు ఖర్చు గుర్తుపట్టేసి చేసినాడు సార్. మా మా కేసును ఒక ఫ్యామిలీ కే కేసుగా తీసుకొని చేశాడు సార్.
ఓకే, సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా చూశారు.
సొంత.
ఎస్బిటి స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ పేషెంట్కి వైద్య సేవలు అందించిన దాంట్లో డాక్టర్ మధులేఖ గారు కూడా ఉన్నారు. మరి వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు, పేషెంట్ కండిషను ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది?
పేషెంట్ మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్తో వచ్చారు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది దీర్ఘకాలిక సమస్య. దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీలోనే కొన్ని యాంటీబాడీస్ అనేవి ఫామ్ అయ్యి మన జాయింట్స్ని అరగడానికి కారణమవుతుంది. ఇది కీళ్ళ కీళ్ళకే కాకుండా మిగతా అన్ని అవయవాలపైన కూడా మనకు అఫెక్ట్ ఉంటుంది. మెయిన్గా కీళ్ళు కీళ్ళు అనేవి స్టార్టింగ్ స్టేజ్లో కూడా మనం మందులు పెడతాం, తగ్గుతుంది, సిమ్టమ్స్ అనేవి తగ్గుతాయి. మళ్ళీ వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే కీళ్ళు అరిగిపోవడం ఇవన్నీ ఉంటుంది. ఈమెకి వచ్చినప్పుడు గ్రేడ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉంది. సో అందుకే మనం సర్జరీ చేసాం ఆమెకి. సో ఇప్పుడు కొంచెం పేషెంట్ నడుస్తారు, మీరు కూడా చూస్తుంటారు నడుస్తున్నారు. సో నెక్స్ట్ కొన్ని రోజులు అయ్యాక కొంచెం గ్యాప్ తీసుకొని సెకండ్ లెగ్ కూడా సార్ ఆపరేట్ చేస్తారు. దీని తర్వాత కూడా ఈ ఆర్థరైటిస్ సంబంధించి ఇంకా వేరే జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ కాకుండా మనం మందులు వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది.
ఇప్పటికైతే రికవరీ అయిపోతారు.
రికవరీ అవుతారు.
ఎన్ని రోజులు పడుతుంది మేడం పూర్తిగా?
ఒక two three two two to four వీక్స్లో she will walk, నడుస్తారు.
ఇప్పుడైతే కర్ర పట్టుకుని నడుస్తున్నారు మన స్టాండ్తో.
ఇంకొన్ని ఇంకొంచెం రోజులు పోయాక వాకర్ సపోర్ట్ లేకుండా కూడా తను నడవగలరు.
సో మొత్తానికి అదనమాట రేర్గా జరిగినటువంటి, అంటే తనకి ఇరవై ఏళ్ళ నుంచి ఈ సమస్యకి ఎవ్వరు కూడా, ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎవ్వరు కూడా పరిష్కారం చూపించలేదు. కేవలం మందులు ఇచ్చి పంపించేస్తూ ఉన్నారు. యాక్చువల్గా పేషెంట్లకి పెయిన్ కిల్లింగ్ మెడిసిన్ ఇవ్వడం కూడా కంటిన్యూగా అది ఇరవై ఏళ్ళు అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. సో అలా కాకుండా శాశ్వత పరిష్కారం ఇచ్చే విధంగా నాకు మోకాలు అరిగిపోయిందని చెప్పి గుర్తించి వెంటనే ఆపరేషన్ చేశారు. మా ఆర్థిక పరిస్థితిని కూడా గుర్తించుకొని ఒకవేళ రూమ్ కూడా ఓవైపు రూమ్ కూడా ఫ్రీగా ఇచ్చి మాకు చేస్తూ ఉన్నారు. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నడవగలుగుతున్నానంటూ ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో రేర్ కేస్ చేసినటువంటి నవాజ్ గారికి స్పెషల్గా thanks చెప్తూ thank you Nawaz గారు. సో ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. కెమెరామ్యాన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, nellore.